డైరీ ఫాము మీకు HARI DAIRY FARM మీకు రెండు ఆవులు చూపిస్తున్నాము. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. చూడండి, రెండు రెండో ఈతలే, రెండు రెండో ఈతలే. అంతా రెడీలో ఉన్నాయి. ఇంకా అంతా వారం లోపల టయాలు. మంచి బ్రీడ్, మంచి సైజులు ఇవి. చూడండి, హెచ్ఎఫ్ బ్రీడ్, మంచి పెద్ద సైజు ఆవులు ఇవి. కొన్ని వరుస గిరస బాగున్నాయి. తినేది తాగేది బాగున్నాయి. కాడ గీడ అన్నీ బాగున్నాయి. చూడండి, అర్ధం పొదుగులు వచ్చేసినాయి, అర్ధం పొదుగులు వచ్చేసినాయి. మాది అన్నమయ్య జిల్లా పెద్ద తిప్ప సముద్రం, అంటే PTM. మీకు ఎవరికన్నా కావాలంటే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. రెండు రెండో ఈతలు ఇవి. టైంకి వచ్చి 13 13 వచ్చేటివి ఇవి. రెండు మంచి సైజులు, మంచి సైజులు ఉన్నాయి. జాతి కులం బాగుండదు. బ్రీడ్ హెచ్ఎఫ్ బ్రీడ్ ఇవి. మీకు కావాలంటే దగ్గరికి రాండి స్వామి, వచ్చి పరిశీలించి తీసుకోండి. రెండు ఆవులు ఉన్నాయి అమ్మకానికి. హెవీ సైజులు, హెవీ సైజులు, మంచి బాటం గీటం బాగున్నది. రెండు కొత్త కడ. చూడండి, మంచి సైజులు ఉన్నాయి. బ్రీడ్ మంచి బ్రీడ్ ఉన్నాయి. మంచి బ్రీడ్ ఉన్నాయి. కాడ గీడ బాగున్నది. అంత వారం 10 రోజులు టైము.